పరీక్షలు సంతృప్తిగా రాశాం నేను రత్న. ఇద్దరికీ క్లాసు వస్తుందన్న భరోసా ఉంది. సాయంకాలం రత్నొచ్చింది. అన్నయ్య నేను హాల్లో కూర్చున్నాం. నాకంటే ముందు అన్నయ్యే ఆహ్వానించాడు చిరునవ్వుతో. రా రత్న, కూర్చో అంటూ. నా కోసం తరచూ ఇంటికి వస్తూ పోతుండడం వల్ల రత్నకు అన్నయ్యకు పరిచయ స్నేహాలు అభివృద్ధి చెంది ఇరువురి అంతరంగాలు అనురాగ వల్లరిలో బంధింపబడ్డాయని నాకు తెలుసు. వారికి ఏకాంతం కల్పించాలన్న ఉద్దేశంతో పనివంకతో ఇంట్లోకి వెళ్ళాను. బయట గదిలో వారి సంభాషణ వినబడుతూనే ఉంది. కిటికీ పక్కగా నిల్చుని వారిద్దరినీ ఓరగా చూస్తూనే ఉన్నాను. పరీక్షలైపోయాయి, ఏంటి తర్వాత ప్రోగ్రాం? అన్నయ్య నవ్వుతూ అడిగాడు. సెలవుల్లో మీ ప్రోగ్రాం ఏమిటి? ఎదురు ప్రశ్నించింది రత్న. అబ్బో, నాకు పనులకేం తక్కువ లేదు. ఏంటి అన్ని పనులు? రూప చదువైపోయింది, ఉద్యోగానికి రాజీనామా చేసేస్తాను. నెంబర్ వన్ అయిపోయింది. నెంబరు టూ, నేను వరించిన అమ్మాయికి అంగీకారమైతే గృహస్థాశ్రమ ప్రవేశం చేయడం. నెంబర్ త్రీ, రూప కళ్యాణం ఉత్సాహంగా చెప్పాడు. మీ హృదయం దోచుకోగలిగిన అదృష్టవతి ఎవరో ఓరగా చూసింది. ప్రేమికులకు ఇదొక వెర్రి. తమ హృదయానికి తెలిసిన విషయమే అయినా ప్రియుల నోటి నుండి వింటేనే గాని హాయి లేదు. చెప్పనా? చిలిపి చూపులతో కవ్విస్తూ అడిగాడు. నా హృదయాన్ని దోచుకున్న దొంగ ఇదిగో అంటూ రత్న చేయి పట్టుకున్నాడు అన్నయ్య. అసలు దొంగ ఎవరో ఇప్పుడెందుకు చెప్పడం, కానీ ఆమె అంగీకరించకపోతేనో? వస్తున్న నవ్వును పంటి కింద నొక్కిపెట్టి గంభీరంగా అంది రత్న. భలే గడుసుపిల్ల. అన్నయ్య కొంటిగా నవ్వుతూ రత్న చెక్కిల మీద చిటికి వేశాడు. మరొకసారి దొంగవయ్యావు, అంగీకరించకపోతే ఆ బుగ్గలు గులాబీలు పుయ్యవు. చాలండి చమత్కారం. ఆనందంతో సిగ్గుతో రత్నముఖం ప్రఫుల్లమైంది. అంగీకరించదే అనుకోండి అంది సాగదీస్తూ. సన్యాసాశ్రమం నాలాంటి వాళ్లకు తొందరగా ప్రవేశమిస్తుంది. గమ్మత్తుగా ముఖం వేలాడేసుకున్నాడు. పాపం, లోకంలో ఆడపిల్లలకు కరువొచ్చినట్లు తమాషాగా పెదవి విరిచింది. ఎందరున్నా నా రత్నకు సాటిరారు. భక్తుడి నిష్కళంక ప్రేమకు మెచ్చి దేవత వరమిస్తుంది. కోరిన అమ్మాయిని పెళ్లాడి గృహస్థ జీవితం సాగించు. ధన్యోస్మి అన్నాడు. రూప పెళ్ళన్నారు, సంబంధం చూశారా? ఏది? రూప అనుమతితో వరుడి కోసం వేట సాగించాలి. ఏం పెళ్ళో, రూప ఎలాగైపోయిందో చూసారా? ఏమైంది? కంగారు పడ్డాడు అన్నయ్య. ఆ ముఖంలో నవ్వు లేదు, ఉత్సాహమూ లేదు. ఎప్పుడూ ఏదో ఆలోచనలతో పరధ్యానంగా ఉంటుంది. ఎంత ప్రయత్నించినా కారణం కనుక్కోలేకపోయాను. ఏమైంది తెలీదు. ఈ పరిస్థితుల్లో అది పెళ్లికి ఒప్పుకుంటుందని అనుకోను. నిజమే, అన్నయ్య దీర్ఘంగా నిట్టూర్చాడు. రూప అలాగైపోవడానికి కారణం ఉంది. నాలుగైదు నెలలప్పుడు కిషన్ అకాల మరణం గురించి నువ్వు వినే ఉంటావు. చిన్న వయసులోనే పేరు ప్రఖ్యాతులు ఆర్జించిన చిత్రకారుడతడు. మా ఊరివాడే, బంధువు కూడా. అతడి దగ్గరికి చిత్రలేఖనం నేర్చుకుంటానని వెళ్లేది రూప సెలవుల్లో వెళ్ళినప్పుడు. కిషన్ ధన సంపద లేకపోయినా రూప సంపదకు విద్యా సంపదకు లోటులేనివాడు. రూపకు అతడు యోగ్యుడని భావించాను. రూప కూడా అతన్ని ప్రేమిస్తుందని గ్రహించాను.
ఒకనాడు రూప కిషన్తో తన వివాహ ప్రస్తావన తెస్తుందని, అందుకు మనఃపూర్వకంగా అంగీకరించాలని అనుకున్నాను. వారిద్దరి సుఖ సంసారానికి సర్వసౌఖ్యాలు ఏర్పరచాలని మురిశాను. రూపను ఎవరికిచ్చి చేసినా నా ఆస్తిలో సగం దానికిచ్చి మా ఊళ్ళోనే పెట్టుకోవాలని ఆశించాను కనుక కిషన్కిచ్చి చేస్తే ఒకే ఊళ్ళో ఉంటుందని, ప్రతినిత్యం చూసుకోవచ్చునని అనుకున్నాను. అందరి ఆశల్ని తెంచివేసి కిషన్ పాముకాటుతో చనిపోయాడు. ఇంకా అదృష్టం, అప్పటి రూప దుఃఖం చూసి పిచ్చిదే అవుతుందనుకున్నాను. దైవం ఒకింత దయతలిచాడు. అప్పటినుండి అదలా కుమిలిపోతోంది. చూసి చూడనట్లు ఉంటున్నానే గాని లోలోపల వేదన పడుతూనే ఉన్నాను. అన్నయ్యది అంత నిండు హృదయం. కిషన్తో నా ప్రేమను గురించి తెలిసినా ఎన్నడూ బయటపడలేదు. ఆశ్చర్యపోయాను. తెలుసుండి రూప వివాహానికి సుముఖత చూపుతుందని ఎలా అనుకోగలిగారు? అన్నయ్య మౌనం వహించాడు. అందుకనే నేనొక కార్యక్రమం నిర్ణయించాను. రూపను వెంటబెట్టుకుని తిప్పుకొస్తాను. ప్రసిద్ధ దేశాలన్నీ చూసొస్తాం. ఈ ప్రయత్నంతో రూపలో మార్పు తప్పకుండా వస్తుందని నమ్ముతున్నాను. రత్న, నీ మేలు జన్మలో మరిచిపోను. అన్నయ్య ఆనందాతిరేకంతో రత్న చెయ్యి అందుకున్నాడు. రూప నా ప్రాణం. అది బాధపడ్డం నేను సహించలేను. అతి మృదువైంది దాని హృదయం. తగిలిన దెబ్బ మామూలుది కాదు. దాన్ని మామూలు మనిషిని చేసే బాధ్యత ఈ క్షణం నుండి నీకు అప్పగిస్తున్నాను. అన్నయ్య కళ్ళల్లో నిండిన నీళ్ల తళతళలతో నా మీద అతడికి ఎంత ప్రేమో వెల్లడవుతోంది. నేనెంత అదృష్టవంతురాల్ని! దేవుడు వంటి అన్నయ్యను కలిగున్నందుకు. రత్న నిజంగా రత్నమే. కర్తవ్య నిష్ఠ, లక్ష్య సాధన దాని సొత్తు. రత్నే లేకపోతే నేను ఏమైపోదునో. రూప కళ్యాణంతోనే మన కళ్యాణము. ఓకే. ట్రేలో కాఫీ తీసుకుపోయి రత్నకు అన్నయ్యకిచ్చి నేనొకటి తీసుకుని కూర్చున్నాను. మరనాడు అన్నయ్య ఊరికి వెళ్ళడానికి, నేను రత్న యాత్రకు బయలుదేరడానికి నిర్ణయమైంది కార్యక్రమం. రెండు నెలల తర్వాత కలకత్తాలో ఉన్నాం. రాసి తెప్పించుకున్న మనీ ఆర్డర్తో పాటు అన్నయ్య నుంచి ఓ ఉత్తరం కూడా వచ్చింది. రత్న యూనివర్సిటీకి రెండవదిగాను నేను క్లాస్తోనూ పాస్ అయినందుకు అభినందనలు తెలుపుతూ సరైన అడ్రస్ ఇస్తే తను పలానా నాటికి ఇక్కడికి వస్తానని, రూపను చూడబుద్ధి వేసిందని రాశాడు. దిక్కు తోచకుండా పోయింది మాకు. అన్నయ్య వస్తే ఇంత వ్యర్థం. సమస్య ముందు పెట్టుకుని సతమతమవుతున్నాం. కడుపులో చేయి పెట్టినట్లు మేలుపెట్టినట్లు కాసాగింది. నడుం మీద చేయి పెట్టుకుని భారంగా గదిలో పచార్లు చేయసాగాను. ఏంటి సంగతి? అనుమానిస్తూ అడిగింది రత్న. అదే ఏంటో చెప్పలేక నవ్వేసి ఊరుకున్నాను. రెండు నెలల ముందు కలిగిన బిడ్డను ఏం చెయ్యాలని సతమతమవుతుంటే భగవంతుడే తీరుస్తున్నట్లున్నాడు. శిశువు బ్రతికి పుట్టదన్న సంతోషంతో నర్సు కోసం పరిగెత్తింది రత్న. నర్సుతో గదిలో అడుగుపెట్టిన కొన్ని క్షణాలు కొయ్యబారి నిల్చుండిపోయింది. బాబుకు స్నానం పోసి నా పక్కలో పడుకోబెడుతున్న నర్సుతో అంది రత్న. ఏడవ నెల బిడ్డ బ్రతికి పుడతాడనుకోలేదు. ఏడో నెలలో పుట్టిన బిడ్డకు ప్రాణగండమేమీ ఉండదు. అదేదో దైవమాయలా భావిస్తోన్న రత్న సందేహం తీర్చివేసింది నర్సు. బాబుకు ఏడు రోజులు నిండాయి. బాబును ఏ అనాథ శరణాలయంలోనో చేర్చి ఇంటికి వెళ్ళిపోవాలన్న రత్న ఆలోచన నన్ను కలవరపెడుతోంది. బాబును చూసుకుంటుంటే నా కిషన్ బతికొచ్చినట్లుగా ఉంది.
బాబును ఒళ్ళో పడుకోబెట్టుకుని ముద్దులాడుతున్నాను. రత్నొచ్చింది. దాన్ని దగ్గరికి పిలిచి బాబును చూపించాను. అంతా తండ్రి పోలిక, రంగు మాత్రం నాదొచ్చింది. చూడు, ఆయన ఫోటో చూసావుగా. రత్న ముఖం చిట్లించింది నా ఆనందోద్వేగం చూసి. అంతా తండ్రి పోలిక. తండ్రి ఎవరినీ నొప్పించినవాడు కాదుగా. రెండు నెలలు ముందుగానే నా బరువు తీర్చి తండ్రి పేరు నిలబెట్టాడు. అమ్మ కష్టం చూడలేడు నా బాబు. బాబును గుండెల కద్దుకొని పొంగిపోతున్నాను. మాతృ వాత్సల్యంలో ఎంతటి మాధుర్యం! రూపా! రత్నకంఠం కటువుగా ధ్వనించింది. ప్రేమ ఇవ్వడానికి పొందడానికి కొందరికి అర్హతున్నా అధికారం ఉండదు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నా కన్నీరు చూసి కదిలిపోయింది రత్న. వాడిపై మమత పెంచుకోకు రూపా. వాడెంత నీకు ప్రియమైనా, వాడికి నువ్వెంత కావలసినా మీ తల్లి బిడ్డలకు వియోగం తప్పదు. జాలిగా నిట్టూర్చింది. రత్న కళ్ళల్లోనూ అసురువులు నిండాయి. మరురోజు రైలెక్కాం. గంటసేపు పోరు పెట్టి పెట్టి కన్నులు మూశాడు బాబు. రాత్రి రెండు గంటల వేళ నాకు నిద్ర తూగుతోంది. బాబును రత్నకిచ్చి రగ్గు కప్పుకుని పడుకున్నాను. తెల్లవారి రత్న లేపే వరకు ఒకటే మొద్దు నిద్ర. లే రూపా, బాబుకు పాలు పట్టు కడుపు నిండా. రత్న చేతుల నుండి బాబునందుకుని పాలు పట్టాను. వాడికి కడుపు నిండిందేమో కాళ్ళు చేతులు కదిలిస్తూ ఆట మొదలుపెట్టాడు. లేలే, నీ బాబు ఆటపాటలు చూసి మురిసిపోయే భాగ్యం నీకు లేదు అంటూ నా ఒళ్ళో నుండి బాబును లేపి బెరత మీద పొత్తిలి పరిచి పడుకోబెట్టింది. సూట్ కేసు బెడ్డింగు ఎప్పుడు మార్చిందో మరో పెట్లోకి. పద, నా వెన్ను తట్టింది. సంగతి అర్థమయ్యేసరికి నా గుండె ఆగిపోయినంత పనైంది. ఇలా అర్ధాంతరంగా నా బాబును వదిలేలేను. ఆకలైతే బాబుకు పాలెవరు పడతారు? బాబును ఎత్తుకోబోయిన నా రెక్కపట్టి లాగింది రత్న. దబ్బున పద, అతడొస్తాడు, చెప్పిన మాట విను. ఎవరు? చదువు సంస్కారము ఉన్న ఒక మానవుడు. బాబుకు అన్యాయం జరగనీయడని నా ఆత్మ చెబుతోంది. టీ తాగడానికి దిగాడు. అతడొచ్చేలోగా మనం వెళ్ళిపోవాలి. బాబు, నా బాబు. బాబును గాఢంగా గుండెలు కదుముకున్నాను. ఆవేశంగా దుఃఖం పొర్లుతుండగా ముద్దు పెట్టుకున్నాను. నిన్ను విడిచి ఎలా పోన్రా తండ్రి? ఆకలేసి ఏడిస్తే నీ చిన్ని పొట్టకు పాలు పట్టడానికి అమ్ముండదు కదా నాన్న అన్నాను. పిచ్చిదానిలా ఏమేమో అన్నాను. బాబును నా చేతుల నుండి లాగి బెరత మీద పడుకోబెట్టింది రత్న. రత్న నా చేయి పట్టి లాగుతుండగా బాబును గాఢంగా చుంబించి జలజల కన్నీళ్లు రాలుస్తూ వెళ్ళిపోయాను. అబ్బా, ఎంత దురదృష్టకరమైన అనుభవం! సంధ్య వాలుతుండగా రత్న ఊరు చేరాం. రత్న ఇంటి ముందే వేణుగోపాలస్వామి ఆలయం ఉంది. నాడు గోకులాష్టమి. మా బండి ఇంటి ముందాగినప్పుడు ఉట్లు కొడుతున్నారు. యశోదాదేవి కడ గోకులమందు మురిపెంగా అల్లరిగా పోకిరిగా పెరిగాడు చిన్ని కృష్ణుడు. కాని కన్నతల్లి దేవకీదేవి బిడ్డకు దూరమై ఆమె పొందిన సంక్షోభం ఎంత దుర్భరమైంది. రత్న చెప్పిన మాటలకు బాబు సుఖంగా ఉండగలడని ధైర్యం వహించిన నా కడుపు శోకం తీరేదెలాగా?
ఈ పాల బరువును భరించేదెలాగా? అన్నయ్యొచ్చి నన్ను తీసుకువెళ్ళాడు. అమ్మ ద్వారా పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. కొంతకాలం ఆగమని చెప్పాను. కొన్నాళ్లపాటు ఉద్యోగం చెయ్యాలని సరదాగా ఉంది అన్నాను. నా పట్టుదల మీద రత్నకు అన్నయ్యకు వివాహం జరిగింది అదే నెలలో. రత్న మా ఇంటికి కాపురానికొచ్చింది. అన్నయ్య ఉద్యోగం వదిలేసి ఇంటి దగ్గరే ఉంటూ ఇంటి వ్యవహారాలు చూసుకుంటూ కృష్ణ రామ అనుకుంటూ నాన్న కొంతకాలం కాలం గడిపే అవకాశం కల్పించాడు. అప్పుడప్పుడు బాబును తలుచుకుంటూ ఏడవడం చూసి తమ ఊరివాడైన ఒక డాక్టర్ దగ్గర వారు సుఖంగా పెరుగుతున్నాడని చెప్పి ఓదార్చింది రత్న. నా పోరు పడలేక అతడు ఏ ఊళ్ళో ఉంటోంది చెప్పింది. కానీ చిరునామా ఇవ్వడానికి ససేమీరా ఒప్పుకోలేదు. బాబును కలుసుకోవాలన్న కోరిక పెట్టుకోకపోయినా బాబు పెరుగుతున్న ఊళ్ళో ఉండాలనిపించింది. లెక్చరర్గా ఉద్యోగం వేయించుకున్నాను. మామూలు మనిషిగా పైకి మెలుగుతున్న కిషన్ స్మృతి, బాబు ముద్దుమోము గుర్తుకొచ్చి నన్ను ఆరడి పెడుతూనే ఉన్నాయి. కన్నీళ్లు కాలవలు కట్టిస్తూనే ఉన్నాయి. విధి బలీయం డాక్టర్ గారు. ఒళ్ళెరగని జ్వరంతో నేను మీ హాస్పిటల్లో చేర్చబడ్డం, మీతో ఆ విధంగా పరిచయమై మీ దగ్గర పెరుగుతోన్న నా బాబుకు నేను దగ్గర కావడం చిత్రంగా జరిగిపోయాయి. బాబును చూసింది మొదలు నాలో మాతృవాత్సల్యం కట్టలు తెంచుకుంది. బాబు మీద మీ ప్రేమ ఎంత అపూర్వమో ఆశ్చర్యకరమో అంటే నా మాతృహృదయం సహించలేనటువంటిది. నా సొత్తు మీరు అనుభవిస్తున్నట్లుగా నా మనసు ఈర్ష్య చెందేది. బాబుకు చేరువ కావాలని నా హృదయం తహతహలాడింది. కానీ అది ఎలా సాధ్యం? ఎత్తివేశాను. మీ భార్య కాదల్చాను. సౌందర్యం, ఐశ్వర్యం, సంస్కారం, హోదా అన్నీ ఉన్న భర్తను పొందడం, నా బాబుకు చేరువ కావడం రెండూ జరుగుతాయని ఆశించాను, కవ్వించాను, మిమ్మల్ని వలపించాను. అనుకున్నట్లుగానే కథ నడిచింది. కానీ మీ ప్రేమ వ్యక్తపరిచినాడు నా స్వార్థపూరిత పథకం విచ్ఛిన్నమైంది. కిషన్కు మనపూర్వకంగా అర్పించబడిన నా యవ్వన సౌందర్యం ఈనాడు స్వార్థ ప్రలోభానికి లోబడి ఒక ఉత్తమ పురుషునికి ఎరచూపి వంచిస్తూ నా కిషన్కు ద్రోహం చేస్తున్నాననిపించింది. మీ నిష్కళంక జీవితంలో అడుగుపెట్టే సాహసం నాకు లేకపోయింది. పుణ్యంతో కలిసి జీవించడానికి పాపం భయపడుతుంది. మీ నిర్మల ప్రేమకు బహుమతిగా నా అపవిత్ర జీవితాన్ని అర్పించడానికి నాలోని మానవత్వం వెనుతీసింది. మీ దాన్ని కావాలన్న నా ఆలోచనకు స్వస్తి చెప్పాను. నా ప్రవర్తన మారిపోయింది. ఫలితంగా మీ మనసు నొప్పిపడింది, కోపమొచ్చింది. కానీ బాబు మీద నా ఆశ అంతరించిపోలేదు. బాబును అక్కున చేర్చుకుంటే గాని ఉబికి ప్రవహిస్తోన్న నా మాతృప్రేమకు ఆనకట్ట పడేటట్లు లేదు. ఆ రోజు సాయంకాలం మీరు ఊళ్ళో లేరన్న ధైర్యంతో బాబునింటికి తెచ్చుకున్నాను. నాకిష్టమైన రీతిగా బాబును ముస్తాబు చేశాను. వాడిని కళ్ళారా చూసుకున్నాను. చలికాలమన్న విషయం గుర్తుకొచ్చి అప్పటికప్పుడు దుకాణానికి పంపించి ఊలు బనీను, మఫ్లరు తెప్పించాను. బాబుకు అన్నం పెట్టుకుని వెచ్చగా నా రొమ్ములు కదుముకుని ఎన్నడూ ఎరుగని సుఖనిద్రలో ఉండగా ఏం చేశారు మీరొచ్చి?
బాబును నా నుండి లాక్కుపోయారు. ఆ అర్ధరాత్రి ఈ తల్లిగుండె విలవిల్లాడిందని, ఆవేదనకు తట్టుకోలేక తెల్లవారే వరకు గుమ్మంలో తెలివి లేకుండా పడుందని, బాబు పొట్ట మీద చేయి వేసుకుని హాయిగా నిద్రిస్తోన్న మీకేం తెలుసు? బాబు నాకు కావాలి. ఈ వాంఛ దూరం చేసుకోలేను. బాబులేని జీవితం దుర్భరం. ఒకప్పుడు బాబును వదులుకున్నానంటే అది ఆపద సమయం. అదిరిపోయిన హృదయంతో రత్న చేతిలో కీలుబొమ్మగా ఆడాను. ఇప్పుడు నేనెవరికీ భయపడను. సంఘం ఎంత నీచంగా చూసినా నాకు బిడియం భయం లేవు. ఈ తల్లి హృదయవేదన సహృదయతతో అర్థం చేసుకుని పెంపకానికి ఇచ్చివేస్తున్నట్లుగా బాబును నాకిచ్చేస్తే కృతజ్ఞురాలుగా ఉంటాను మీకు ఆజన్మాంతం. లేదు ఇవ్వలేనంటారు. నా జీవితం ఎంత అల్లరిపడినా సరే కోర్టు ద్వారా నా బాబుని నేను దక్కించుకుంటాను. బాబుని తీసుకుని ఏ దూర ప్రదేశాలకో వెళ్ళి బ్రతుకుతాను. ప్లాస్టిక్ బొమ్మలతో ఆడుకునే కర్మ నాకెందుకు పట్టాలి? నా కడుపున పుట్టిన బిడ్డుండగా ఆ ప్లాస్టిక్ బొమ్మలేవో మీరు సంపాదించుకుని బాబులేని లోటు తీర్చుకోండి. రూపా. కోర్టుకెక్కని అక్కడే తెలుతుంది విషయం. నలుగురు చీయని ముఖం మీద కొడితే దీని తెగులప్పుడు కుదురుతుంది. కాగితాలన్నీ ఉండచుట్టి గదిమూలకు విసిరికొట్టింది కృష్ణప్రియ. ఆనాడు అర్ధాంతరంగా రైల్లో పారేసిపోయినాడు లేని ప్రేమ ఈవేళ ఉబ్బుకొచ్చిందట. బాబు కావాలట బాబు. వెళ్ళి ఎవరితో చెప్పుకుంటుందో చెప్పుకొని. నీతి జాతి లేని సిగ్గుమాలనాడది. చిచ్చి! క్రోధ అసహ్యాలతో ఆమె వదనం రక్తిమ దాల్చింది. గోకుల్ని వదిలి ఉండేదెలా కృష్ణక్క? నిస్సహాయంగా రోదించసాగాడు కళ్యాణ్. పిచ్చి కృష్ణుడు రానువు అనునయంగా ఓదార్చింది. ఎవరు గోకుల్నిచ్చేది? ఎవరిప్పించేది? బలవంతాన నీ నుండి ఎవరిప్పించగలరో చూద్దాం. కోర్టు కాదు, దేవుడు కూడా ఇప్పించలేడు. పురిటి పిల్లవాణ్ణి ఇంటికి తెచ్చి ఇన్నాళ్లు సాకింది తిరిగి ఇచ్చేయడానికి కాదు ఆవేశంగా అంది. మనం గోకుల్నివ్వద్దు కదూ? అక్క మాటలకు ఆలంబనం దొరికిన వాళ్లా లేచి కూర్చున్నాడు. అవును, ఎందుకిస్తాం మాటలా? ఎన్నాళ్లు పెంచి ధైర్యం తెచ్చుకున్నాడు. అంతే మరి, మనం బాబుని ఇవ్వనక్కర్లేదు. వెళ్ళి దిక్కున చోట చెప్పుకొని. అయినా దీనికిదేం తెగులు? ఎక్కడైతేనే పిల్లవాడు అల్లారు ముద్దుగా పెరుగుతున్నాడనుకోక. గోకులను తీసుకుపోయి అన్నం పెట్టొచ్చి కళ్యాణ్ మంచం మీదే పక్కవేసి పడుకోబెట్టింది కృష్ణప్రియ. పదకృష్ణ భోజనానికి. ఇప్పుడు నేనేమీ తినలేను. నా మనసుకు ఊరట కలగడం లేదు. నువ్వు తినేసేయ్. పిచ్చిగా పచార్లు చేయసాగాడు కళ్యాణ్. బాధెందుకు? ఇప్పుడు రూప కాదు, హరిహర బ్రహ్మాదులు కూడా గోకులను నీ నుండి వేరు చేయలేరని చెప్పానుగా. మనసెందుకు పాడు చేసుకుంటావు? కాదు కాదు, పిచ్చిగా జుట్టు పీక్కున్నాడు. ఎంత ప్రయత్నించినా తమ్ముణ్ణి భోజనానికి లేపలేక విసిగి వంట పదార్థాలన్నీ మూసిపెట్టి తను తినకుండానే వెళ్ళి పడుకుంది కృష్ణప్రియ. కళ్యాణ్ పచార్లు చేస్తున్నవాడల్లా బాబు మంచం దగ్గర నిలబడ్డాడు. అమాయకంగా ఆదమరిచి నిద్రిస్తున్నాడు బాబు. బాబును చూస్తూ ఇవ్వలేను అనుకున్నాడు. బాబు, నా బాబు! చేతులు చాచి దీనంగా నిలబడింది రూప. ఇవ్వను, బాబునివ్వను. బాబునెత్తుకుని పరిగెత్తసాగాడు. బాబులేంది బ్రతకలేను. బాబునివ్వండి, నా బాబు నాకివ్వండి పిచ్చిగారుస్తూ వెంటపడింది రూప. మనఃపలకంపై క్షణకాలం కదిలిన ఊహాచిత్రానికి హడలిపోయాడు కళ్యాణ్. గోకుల్! వెర్రిగా కేకపెట్టి బాబును పొదివి పట్టుకున్నాడు. ఇవ్వలేన్రా, నిన్నిచ్చి నేను జీవించలేన్రా.
నాన్నా! బాబు మేల్కొని కళ్యాణ్ చెంపల మీద స్రవిస్తోన్న అసురుదారలను తుడిచాడు. ఎలుతున్నావేం నాన్నా? నువ్వు ఆడపిల్లవి కాదుగా. నేను ఎలుతుంటే ఆడపిల్లలు ఎలుతారు గాని మగపిల్లలు ఎలచ్చా అనలా నువ్వు? నీ ముద్దు మాటలు వినకుండా నేనుండగలనా బాబూ? బాబును ముద్దు పెట్టుకున్నాడు ఆవేశంగా. పైకి బాబును ఇవ్వను ఇవ్వను అంటున్నాడే గాని ఆంతర్యంలో సంఘర్షణ జరుగుతూనే ఉంది. ఎన్ని కష్టాలకో ఓర్చి బాబును మోసి లోకంలోకి తెచ్చిన తల్లికుండే హక్కు నాకెక్కడిది బాబు మీద? ఏదో స్థిర నిశ్చయం చేసుకున్నవాడిలా కళ్యాణ్ ముఖం గంభీరమైంది. అలాగే తొడమీద పడుకున్న గోకుల్ను భుజం మీదకి ఎత్తుకుని లేచాడు. బాబు కోసం కలవరించి కలవరించి అప్పుడప్పుడే కలతగా నిద్రపట్టింది రూపకి. తలుపు తట్టిన శబ్దం విని మేలుకొంది. లేచొచ్చి తలుపు తీసింది. నా బాబుని తెచ్చారా? రూపముఖంలో కోటి దీపాలు ఒక్కసారిగా వెలిగాయి. బాబును రూపముందుంచి వడివడిగా వెళ్ళిపోతున్న కళ్యాణ్ నాన్న నాన్న అని బాబు ఏడవడం వినిపించినా గుండె చిక్కబట్టుకుని సాగిపోయాడు. ఇంటికి ఎలా చేరాడో తెలీదు. తాగిన వాళ్ల తూలుతూ గదిలో ప్రవేశించి టేబుల్ మీద ముఖం ఉంచి బోరున ఏడ్చాడు. కంగారుగా లేచొచ్చింది కృష్ణప్రియ. బాబేడి? ఇంకెక్కడ బాబు? ఇచ్చొచ్చావా? నివ్వెరపోయింది. ముఖానికి చేతులు కప్పుకుని ఏడవసాగాడు. నీ జీవితం చుట్టూ ఇదేం విషవలయం చుట్టుకుందిరా కృష్ణ. ప్రేమించిన రాధను పోగొట్టుకున్నావు, ప్రాణంలా పెంచుకున్న గోకుల్ని కోల్పోయావు. ఏం దురదృష్టం నీది? కొంగుతో కళ్ళు తుడుచుకుంది. ప్రప్రథమంగా గోకుల మీద అసహ్యం కలిగిందామెకు. ఎక్కడో ముదనష్టపు పిల్లాడు నీ జీవితానికి శనిలా దాపరించాడు. ఏ క్షణాన నీ జీవితంలో ప్రవేశించాడో నీ సుఖశాంతులను మంటగలిపాడు. అక్కా దీనంగా అన్నాడు. నా బాబుని ఏమీ అనకు, ఒక్క పరుషువాక్కు వాడకు, వాడెక్కడున్నా సుఖంగా ఉండని అని ఆశీర్వదించు. ఈ వెర్రి ప్రేమే నీకు పిచ్చెక్కిస్తోందిరా. కృష్ణప్రియ గబగబా కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయింది. రాత్రంతా నిద్రలేని కారణంగా కళ్యాణ్ కళ్ళు ఎర్రగా వాచున్నాయి. ముఖమంతా పీక్కుపోయింది. ఉదయమే గోకుల్ బట్టలు పెట్టే ఒకడి నెత్తిన, ఆట వస్తువులన్నీ వేసిన పెట్టె ఒకడి నెత్తిన, మూడు చక్రాల సైకిలు కర్రగుర్రం మరొకడి నెత్తిన పెట్టి పంపించాడు రూపింటికి. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టుగా తిరిగొచ్చారు. తిరిగి తీసుకొచ్చారు. ఏమైంది? అడిగింది కృష్ణప్రియ. దాసు మొదట తన నెత్తిమీద బరువు దించి చెప్పాడు. ఆడపిల్లను అత్తారింటికి సాగనంపి సారి పంపినట్లు ఏంటిదంతా అని కసురుకున్నారండి అమ్మగారు. ఆ వస్తువులన్నీ ఏ గతిలేని వాళ్లకో పంచమని చెప్పు అయ్యగారితో. కోరిన వస్తువు కొనుక్కోగల తాహతు మాకు మీ అయ్యగారి కన్నా రెట్టింపుందని చెప్పు అన్నారండి. అబ్బా, ఎంత అహంకారం! ముక్కు మీద వేలు వేసుకుంది కృష్ణప్రియ. మంచిగా బాబునిచ్చేసి తెలివి తక్కువ పనిచేశావు కృష్ణ, దానికి తగిన శాస్తి జరగవలసిందన్నమాట.
వెనకటి పబ్లిక్ గార్డెన్లో జరిగిన సంఘటన కళ్ల ముందు కదిలింది కళ్యాణ్కు. మీ ఆదరాభిమానాల కోసం ఎరవేయడం లేదు. ఇవి లంచాలు కావు. బాబు మీద ప్రేమ కొద్దీ తీసుకొచ్చాను, తీసుకోండి. మీ అనురాగ ఆదరణాలు పంచడానికి అనాథలకు కొరత లేదు. విసురుగా తలుపు వేశాడు తను. పగ తీర్చుకుంటున్నావా రూపా? నుదురు కొట్టుకున్నాడు కళ్యాణ్. ఈ చీటీ మీకిమ్మన్నారండి. దాసు మడిచిన కాగితం ఒకటి అందించాడు కళ్యాణ్కు. విప్పి చదువుకున్నాడు. మీలోని ఏ మానవత్వం అయితే నా బాబును ఎన్నాళ్లు కాపాడిందో అదే తిరిగి నా బాబును నాకు అప్పగించింది. ఎలాంటి పరిస్థితుల్లోనూ బాబు జీవితంలో ప్రవేశించొద్దని, బాబు కళ్లల్లో పడొద్దని నా ప్రార్థనగా మన్నించి మీ మానవత్వం నిలుపుకోండి. రూపా, బదులు తీర్చుకుంటున్నావు కదూ? బాధగా కళ్ళు మూసుకున్నాడు కళ్యాణ్. బాబును తిరిగి పొందగలిగానన్న సంతోషంతో స్నేహితులందర్నీ పిలిచి పార్టీ ఇచ్చింది రూపవతి. ఇన్నాళ్లు పెంచిన పిల్లాడిని నీకిచ్చాడేం డాక్టరు అని కొందరు అడిగారు. ఎవరికీ అనుమానం కలగకుండా చెప్పింది రూప. ఆయన పెళ్లి చేసుకోవాలన్న అభిప్రాయంతో ఉన్నట్లున్నారు. బాబును ఎవరికో ఇచ్చే ఉద్దేశం కనిపెట్టి నేను పెంచుకుంటాను, ఇమ్మన్నాను, ఇచ్చారు. బాబు మీద ఆయనకు విపరీతమైన ప్రేమ అని విన్నాను. ఎలా ఇచ్చారబ్బా? పెళ్లి కావాలనుకున్నప్పుడు బాబు అడ్డంకి కదూ. పెళ్ళెక్కువ, ఎప్పుడో దొరికిన పిల్లాడెక్కువ. మరి నీకెందుకీ పిల్లాడు? ముందు పెళ్లి కావాల్సిందానివి. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. పెళ్ళంటే ఇష్టం లేదు, పిల్లలంటే ఇష్టం. చిత్రంగా ఉంది. ఎవరి పరిహాసాలు గుసగుసలు లక్ష్య పెట్టేటట్లు లేదు రూప. అందరినీ చిరునవ్వులతో సాగనంపింది. నాటి సాయంకాలం రత్న దిగింది ఊరు నుండి. బాబును ఎత్తుకుని ఎదురు వెళ్ళింది రూప. వదినా, బాబు ఎంత వాడయ్యాడో చూడు. గంభీరంగా మూలిగి ఇంట్లోకొచ్చింది రత్న ముఖం చిట్లిస్తూ. అత్తరా బాబు, వెళ్ళు. తీవ్రంగా తలాడించాడు బాబు. అత్త కాదు, అత్త మా ఇంట్లో ఉంది, నన్ను తీసుకెళ్ళు. నుదురు కొట్టుకుంది రూప. వాళ్లను మరిపించలేక చస్తున్నానే. ఎంతసేపు నాన్న అత్త తీసుకెళ్ళు అన్న మాటే. ఏడుపు లంకించుకున్నాడంటే మాంచలేక తలప్రాణం తోక్కొస్తోంది చెప్పుకుంది రత్నతో. చాలాసేపు మాట్లాడలేదు రత్న. రూప తెచ్చిన కాఫీ కూడా తాక్కుండా టేబుల్ మీద ఉంచేసింది. కోపంగా ఉందా? రూప అడిగింది తేలిగ్గా నవ్వేస్తూ. నువ్వు చేసిన పని మంచిది కాదు రూప, మందస్వరంతో అంది రత్న. అవును, చెప్పొచ్చు, దీర్ఘంగా నిట్టూర్చింది. ముందిలా జరుగుతుందని తెలిస్తే ఈ పాపిష్టి పిల్లాన్ని ఏ ఏట్లోకో గిరాటేసేదాన్ని. పీడ వదిలేది. అందరి ఆశలు మంటగలపడానికే పుట్టాడు ఈ దౌర్భాగ్యుడు స్వగతంగా అనుకుంది. వదినా! అంచులు దాటిన ఆగ్రహంతో చిందులు తొక్కింది రూప. వచ్చిందని వచ్చావు, అపభ్రంశపు మాటలు మాట్లాడుకు. నువ్వు నాకు చేసిన మేలు ఏమైనా ఉంటే కృతజ్ఞత తర్వాత. బాబు విషయంలో నువ్వు జోక్యం కల్పించుకోవద్దు దయచేసి. ఈ సంబరం చూడ్డానికే ఉత్తరం రాసావా రమ్మని? బాబును చూసి సంతోషిస్తావనుకున్నాను. కడుపు నిండిందమ్మా, సంతోషం లేచింది రత్న. ఇప్పుడు కాదు, అప్పుడు చెల్లెలు పెళ్లి చేసి ముద్దు ముచ్చట్లు చూసుకోవాలని ఓవైపు మీ అన్నగారు సంబరపడుతున్నారు. ఇక్కడ నీ వ్యవహారమేమో ఇలా ఉంది. సరే, నీ ఇష్టం. అందరినీ ఏ గంగలో దింపుతావో దింపు. సూట్ కేసు అందుకుని వెళ్ళిపోతున్న రత్నను మాట మాత్రంగానైనా వారించలేదు రూప.
నాన్న. బాబు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నాన్న మీ నాన్నరా? కిషన్ ఫోటో ముందుంచింది రూప. చ, నాన్న కాదు పో. కాలుతో చటుక్కుమని తన్నాడు. ఫోటో బద్దలైంది. నాన్న దగ్గరికి పోతాను, నన్ను తీసుకెళ్ళు, ఊ తీసుకెళ్ళు. ఇంటికప్పు ఎగిరిపోయేలా రాగం తీశాడు. రూప బాబునెత్తుకుని తోటలోకి వెళ్ళింది. ఏడుపు మానే, నీకా పెట్టను పట్టిస్తాను బులిపించింది. మామిడి చెట్టు మీద కోకోలాడుతున్న ఓ నల్లని పిచ్చుకను చూపుతూ. నాకక్కర్లేదు పో నాన్నా. ఇదో బాబు గులాబీ ఎంచక్కా పూసిందో చూడు, కోసివ్వనా? తలడ్డంగా ఊపాడు. బిస్కెట్లివ్వనా? నాకేమీ వద్దుపో, నాన్న దగ్గరికి పోతాను. నువ్విలా చేస్తే ఎలా బాబు? అమ్మని ఇలా కష్టపెట్టచ్చా? నా పేరు బాబు కాదని చెప్పలే గద్దించాడు. నా పేరు గోకులకిత్తన. ఆ. రూప ముద్దుగా ముచ్చటపడి పెట్టుకున్న పేరు బాలకిషన్. ఆ పేరుతో ఎప్పుడు పిలిచినా వెర్రికోపం వస్తోంది బాబుకు. బాబు నాన్న అన్నప్పుడల్లా ఏదో చెప్పి ఏ పండో చేతికిచ్చి అతడిని ఆ ధ్యాస నుండి మరల్చేది. ఈ వేళ మాత్రం అతడిని కళ్యాణ్ ధ్యాస నుండి మరల్చడం తరం కావడం లేదు రూపకు. నాన్న దగ్గరకు తీసుకువెళ్ళమని రెండు గంటలుగా ఏడుస్తూనే ఉన్నాడు. ముఖం కందగడ్డలా అయింది. కళ్ళు ఎర్రబడి చిన్నగా అయ్యాయి. ఏడ్చి ఏడ్చి గొంతు సన్నబడి జీరపోయింది. నాన్న అన్నం తిందువుగాన్రా. వెండి పళ్ళెంలో అన్నం కలిపి తెచ్చింది. నాకు అక్కర్లేదు. నా మంచి నాన్నవు కదూ. చేయి పట్టి కూర్చోబెట్టబోయింది. దూరంగా పరిగెత్తాడు. రూప చేయి కడుక్కుని పట్టుకునేందుకు వెళ్ళింది. ఆమె చేతుల్లో నిలవకుండా కాళ్ళు చేతులు కొట్టుకోసాగాడు. ఇలా మొండికేస్తే దెబ్బలు పడతాయి చూడు. బాబు చిర్రెత్తిపోయాడు. దెయ్యం. రూప చేతిని కసికొద్దీ కొరికి విడిపించుకుని పరిగెత్తాడు. పట్టుకొందామని పరిగెత్తింది రూప. బాబు అందకుండా గేటు దాటి రోడ్డు మీద పడి ఒకటే పరుగు. బాబు ముందు, వెనక రూప. వచ్చిపోయే కార్లు రిక్షాలు చూసి హడలిపోయింది రూప. బాబు! పెనుభూతం బారి నుండి తప్పించుకుని పారిపోయే వాడిలా పరిగెత్తుతున్నాడు బాబు. నాన్నా నాన్నా అంటూ. ఎదురుగా వేగంగా వస్తున్న కారొకటి అకస్మాత్తుగా వేసిన బ్రేకుతో ఆగిపోయింది. కొంచెంలో ప్రమాదం తప్పిపోయింది. పరిగెత్తి పట్టుకోగలిగింది రూప బాబును. ఆ రాత్రి బాబు అన్నం తినలేదు. ఏడుపు మానలేదు. మంచిగా చెప్పింది, బెదిరిస్తూ చెప్పింది. రూప చేసిన ఏ ఒక్క ప్రయత్నం ఫలించలేదు. ఆమెలో ఓర్పు నశించింది. బాబు ఏడుపుతో చిరాకెత్తిపోయింది. చీ వెధవా, నాన్నెవడ్రా దిక్కుమాలినవాడు అంటూ ఒక దెబ్బ వేసింది. బాబు కెవ్వుమన్నాడు. పాలబుగ్గ కందిపోయింది. చిరాకు పరాకు అంతా వదిలిపోయిన రూప బాబును దగ్గరికి తీసుకోబోయింది. నువ్వు ముట్టుకుంటే నే మైలపడతా అన్నట్లు విదిలించుకొట్టి దూరంగా జరిగాడు. ఛీ, నా చేయి పడిపోను, ఎంత దెబ్బ కొట్టాను. రూప కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు డాక్టర్ ఉండవలసిన మాట. బాబు మీద పడిన ఒక దెబ్బకు పది రెట్లు తన నుండి వసూలు చేసి ఉండేవాడు. బాబు ఏడ్చి ఏడ్చి అలసి నేలమీదే నిద్రపోయాడు. రూప చేతుల మీద లేవనెత్తి మంచం మీద పడుకోబెట్టింది. బాబు ఒళ్ళు వెచ్చబడింది. రూప మనసులో కలత బయలుదేరింది. బాబును తిరిగి పొందగలిగానన్న ఆనందమైనా లేకుండా ఏమిటి అన్యాయం అనిపించింది. రెండు రోజులు వెళ్ళిన తర్వాతైనా వాళ్ళను మరిచి నా వాడు కాడా అని ధైర్యం చెప్పుకుంది.
తెల్లారేసరికి బాబుకు పాలపొంగులా జ్వరం వచ్చేసింది. దిక్కుతోచలేదు రూపకు. తనకు బాగా తెలుసున్న డాక్టర్కు కబురు పంపింది. డాక్టర్ ఆనంద్ వచ్చాడు. బాబును చూసి ఆశ్చర్యపోతూ, డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి పెంచుతోన్న అబ్బాయి కదూ అని అడిగాడు. అవును. ప్రశ్నార్థకంగా చూశాడు రూపకేసి డాక్టర్. ఆయన పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. బాబుని ఎక్కడికో పంపేసే ప్రయత్నంలో ఉండగా నేను తెచ్చుకున్నాను. ఏదో ఒకటి చెప్పక తప్పలేదు రూపకు. డాక్టర్ ఇంజెక్షన్ చేసి డిస్పెన్సరీకి ఎవరినైనా పంపించండి, మందు పంపిస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజంతా బరువుగా గడిచింది. బాబుకొచ్చిన జ్వరానికి విడుపు అన్నది లేదు. స్మారకం లేకుండా పడుండే నాన్న నాన్న అంటూ పలవరిస్తున్నాడు. డాక్టరు బాబు పరిస్థితి చూసి, కళ్యాణ్ చక్రవర్తిని పిలిపించండి, అతడిపై బెంగ పెట్టుకున్నట్లున్నాడు. ఇన్నాళ్ళు అతడి చేతుల్లో పెరిగినవాడు ఎలా విడిచుంటాడు? అతడిని పిలిపించండి అని సలహా ఇచ్చాడు. రూప బొత్తిగా వినిపించుకోలేదు. తిరిగి ఆ పీడ ఎక్కడ తగిలించుకోను అనుకుంది. రాత్రి గడవడం కష్టమనిపించింది రూపకు. ఎటూ తోచక రాత్రి పన్నెండు గంటలప్పుడు నౌకర్ను పంపి డాక్టర్ను రప్పించింది. ఉదయమే చెప్పాను కదండి, నా మందులేవి పనిచేయవు. కళ్యాణొస్తే బాబుకు మందులక్కర్లేకుండానే నయమైపోతుంది అన్నాడు డాక్టర్. రూప మౌనం వహించింది. మీరీ విషయంలో అశ్రద్ధ చేశారంటే బాబుకు ప్రాణగండం తప్పదని గ్రహించండి హెచ్చరించి వెళ్ళిపోయాడు. రూపగుండెల్లో రాయి పడింది. మహారాజులా పెరుగుతున్న పిల్లాన్ని తెచ్చి చేజేతులారా చంపుకున్నట్లయిందే. ఇదేం కర్మ నాకు? నేను ఏది చేసినా ఎంత కఠినంగా శిక్షిస్తున్నాడెందుకు భగవంతుడు? దుఃఖించింది. ఆయన పిల్లాన్ని ఆయన చేతుల్లో పెడతాను, నా బరువు తీర్చుకుంటాను అని నిశ్చయించుకుంది.